గురువులను స్తుతించే పాటలు. దైవమైనా చూపలేడు చక్కని పాట. దైవమైనా చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని సైతము. దైవమైనా చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని సైతము. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. యుగాంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి, యుగాంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి, చేయి పట్టి వెన్ను తట్టి నడిపించే గురువుకు మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు, శతకోటి పాదాభివందనాలు, సుపర్మిలనందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు ఆ దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. చదువులన్నీ ఇముడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. చదువులన్నీ ఇముడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. మేధస్సును తరచి తరచి మదిని పదును బెట్టు గురువుకు మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు, సుపర్మిలనందనాలు, శతకోటి పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు ఆ దేవదేవునిని. వేదాలను శోధించి వాక్కులతో చిక్కు తీసి నాదములను సౌందర్యపు సుస్వరాల మేళవించి, వేదాలను శోధించి వాక్కులతో చిక్కు తీసి నాదములను సౌందర్యపు సుస్వరాలను మేళవించి సకల శాస్త్ర సారాంశమును ఉగ్గుపాలు రంగరించు గురువుకు మా వందనాలు. చందనాలు వందనాలు చందనాలు సుపర్మిల నందనాలు శతకోటి పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు ఆ దేవదేవునిని. గురువేరా జగతికి మూలం, జ్ఞానము చూపే కనిపించే దైవం, ఇలలో నా వెలసిన గురుదేవుడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురుదేవో మహేశ్వరః.